నమస్కారం అందరికీ. ఈరోజు మనం చాలా సులభంగా తక్కువ సమయంలో తయారయ్యే రుచికరమైన vegetable pulav ఎలా చేయాలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ పులావ్ లంచ్ బాక్స్, డిన్నర్ లేదా గెస్టుల కోసం చాలా బాగుంటుంది. ఇది పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంతో వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మనకు కావాల్సిన బీన్స్ అలాగే క్యారెట్ అనేది ఇక్కడ హార్వెస్ట్ చేస్తున్నానండి. ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్ తీసుకుంటే చాలా బాగా రుచి కుదురుతుంది కదండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా హార్వెస్ట్ చేసుకొని దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మీరు ఎలా చేసినా కొన్ని టిప్స్ అనేది ఫాలో అవుతే ఆ పలావ్ చాలా బాగొస్తుందండి. ఇప్పుడు బాసుమతి బియ్యం ఉపయోగించండి, పొడవుగా వాసనగా ఉంటుంది. అలాగే ఈ బాసుమతి బియ్యాన్ని 20 నుంచి 30 నిమిషాలు తప్పకుండా నానబెట్టాలండి. బియ్యం కడిగేటప్పుడు బలంగా రుద్దకుండా సాఫ్ట్గా ఇది చేసి ఒక 5-6 సార్లు వాష్ చేస్తే సరిపోతుందండి. కుక్కర్లో ఒక కప్పు బియ్యానికి 1.75 లేకుంటే 2 కప్పుల నీరు వేయండి. గిన్నెలో 2 కప్పులు నీరైతే సరిపోతుందండి. అలాగే ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వాసన పోయేంత వరకు వేయించాలండి. మసాలాలు మంచి ఎక్కువగా వేయకుండా కొంచెం తక్కువ చూసుకొని, ఎక్కువైతే రుచి బలంగా అవుతుంది. ఇందులో షాజీరా లేదా జీలకర్ర వేస్తే మంచి అరోమా వస్తుందండి. ఇక్కడ నేను ముందుగా బాస్మతి రైస్ అనేది తీసుకొని మంచిగా వాష్ చేసి ఇలా సోక్ చేసి పెట్టుకున్నానండి 30 మినిట్స్. అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. ఆనియన్ 2 సన్నగా తరిగినవి, అలాగే టొమాటోలు 2 స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ పచ్చి బఠానీలు అయితే మీరు డైరెక్ట్గా వేయచ్చు. అలాగే మీరు వేరే బఠానీలు, ఎండు బఠానీలు అయితే సోక్ చేసి వేయాలండి. ఇలా బీన్స్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం చిన్న కాలీఫ్లవర్ ఒక బౌల్ తీసుకున్నానండి. అలాగే గోబీ ఫ్లవర్స్ ఏదైతే వస్తాయో వాటిని కూడా మంచిగా క్లీన్ చేసి ఒక బౌల్ తీసుకున్నాను. తర్వాత క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసి ఇలా తీసుకున్నానండి. తర్వాత దీనికి కావాల్సిన ఒక మసాలా పేస్ట్ కావాలి కదండి, దానికోసం ఇక్కడ కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నిటిని ఇలా తీసుకున్నానండి. వెల్లుల్లి వచ్చేసి మీరు పీల్ తీయకుండా తీసుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ చాలా బాగొస్తుంది. ఇలా తీసుకున్న మసాలాస్ అన్నిటినీ తర్వాత ఇక్కడ ఓల్ గరం మసాలాస్ తీసుకున్నానండి. ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా, అలాగే దీంట్లో ఒక స్టారు, ఒక కళ్ళు ఊ అంటారు కదా, అది తీసుకున్నానండి ఇక్కడ. సో మీకు చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని ఒక మంచి పలావ్ అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని vegetable biryani కూడా ఇలానే చేసుకున్న చాలా బాగొస్తుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు మసాలా కోసం దీన్ని స్పైసెస్ అనేది ఫ్రై చేసుకుందాం రండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసి అందులో ఒక స్టారు, దాల్చిన చెక్క, పలావ్ ఆకులు, యాలక్కులు, షాజీరా, అలాగే జీలకర్ర, ధనియాల్ని అన్నిటిని వేసి మంచిగా ఫ్రై చేసుకుందామండి. అవి ఫ్రై అయ్యేటప్పుడు ఆ అరోమా వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. అప్పుడే ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఎక్కువ ఫ్రై చేయడానికి వెళ్ళొద్దండి. తర్వాత ఇందులోకి మనం చిన్న జింజర్ అలాగే గార్లిక్ని తీసుకున్నానండి. ఇందులోకి పచ్చిమిర్చి అన్నిటినీ వేసేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను ఇలా. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పుదీనా, కొద్దిగా కరివేపాకు, టమోటాని కూడా యాడ్ చేసేద్దామండి. కొబ్బరిని కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టేద్దామండి ఫైన్ పేస్ట్ లాగా. ఇక్కడ చూస్తుంటే మసాలా చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఎంతోమంది పలావ్ చేస్తుంటారు, బట్ మాకు మ్యారేజ్ స్టైల్లో ఆ స్టైల్లో ఆ రుచి రావట్లేదని చెప్తుంటారు కదండి. ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్స్తో ఈ ప్రాసెస్లో ఒకసారి ఫాలో అయిపోండి. అదే టేస్ట్, అదే అరోమాతో చాలా బాగొస్తుందండి. ఇప్పుడు దీన్ని మంచిగా బ్లెండ్ చేసుకుందాము. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనాని వేసుకుని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్లా దీన్ని బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో లేదా పెద్ద గిన్నెలో నూనె లేదా నెయ్యిని వేసి వేడి చేయండి. నేను ఇక్కడ హాఫ్ హాఫ్ పరిమాణం తీసుకున్నానండి. 2 table spoon, 1.5 table spoon oil, 1.5 table spoon గీని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా వేసి తాలింపు వేయాలి. వాసన వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసి గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించాలి. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఆ వెల్లుల్లిలు బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవుతే అప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ కూరలోకైనా సరే ఆనియన్స్ బాగా ఫ్రై అవుతేనే ఆ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. తర్వాత ఇందులోకి ఒక్కొక్కటి వెజిటేబుల్స్ కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ వేసి మంచిగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందనేది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేద్దామండి. ఎందుకంటే వెజిటేబుల్స్కి అంతా ఉప్పు బాగా పట్టాలి. తినేటప్పుడు ప్రతి ముక్క ఎంతో టేస్ట్గా వస్తుందండి. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసేసి మంచిగా కలుపుకుందామండి. అన్నిటినీ బాగా కలిపి అన్నీ మిక్స్ అవ్వాలి బాగా. అలా కలుపుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ క్రంచీ క్రంచీగా కావాలి కదండి. సో ఇలా ఫ్రై చేసుకుంటే క్రంచీ క్రంచీగా వస్తుంది వెజిటేబుల్స్ అనేది. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మసాలా యాడ్ చేయండి. అప్పుడే వెజిటేబుల్స్ తినడానికి కూడా చాలా బాగా వస్తాయి, లేకుంటే మెత్తగా అయిపోతాయి ఈ వెజిటేబుల్స్ అనేది. ఇప్పుడు 3 నుంచి 4 నిమిషాలు ఈ వెజిటేబుల్స్ అనేది వేయించాం కదండి. తర్వాత ఇందులోకి బఠానీలు అనేది వేస్తున్నానండి. ఇప్పుడు సీజనల్ కదండి, సో నాకు పచ్చి బఠానీలు అనేది దొరికినాయి. సో నేను ఇవే వేసేసి మంచిగా కలుపుకుంటున్నానండి. తర్వాత మనం ఏదైతే మసాలాని రుబ్బుకున్నామో ఆ మసాలా పేస్ట్ అనేది ఇందులోకి యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. అందులో ఉండే పచ్చి వాసన ఏది ఉండదు కాబట్టి మనం ఫస్టే ఫ్రై చేసుకున్నాం కదండి. సో మంచిగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా పసుపుని ఇక్కడ యాడ్ చేయండి. పసుపుని యాడ్ చేసేసి మంచిగా కలుపుకోండి. తర్వాత ఇందులోని కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసి ఒక 5 to 7 minutes ఇలానే ఉడికించండి. వెజిటేబుల్స్ బాగా ఉడుకుతాయి. అప్పుడు క్రంచీ క్రంచీగా తినడానికి కూడా మెత్తగా ఉండకుండా మనం వాటర్లో అనేది ఉడికిస్తే మెత్తగా అయిపోతాయండి వెజిటేబుల్స్ అనేది. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేస్తుంటే ఆ వెజిటేబుల్స్ క్రంచీగా వస్తాయి. మీకు మెత్తగా కావాలంటే ఇప్పుడు రైస్ వేసేసి మీరు ఉడికించుకోవచ్చు. సో నాకు కొంచెం క్రిస్పీగా క్రంచీగా కావాలి కాబట్టి నేను ఇలానే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే సోక్ చేసి రైస్ పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని మనం ఇందులోకి యాడ్ చేసేసి మనం 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలండి. అప్పుడు రైస్ పొడవుగా అనేది బాగా కనిపిస్తుంది ఈ బాసుమతి రైస్కి. అలా వాటర్ వేసిన తర్వాత లేదు మీకు బాగా మెత్తగా ఉడకాలంటే 2.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకోండి. ఈ వాటర్ వేసిన తర్వాత మీరు ఈ ప్రెషర్ కుక్కర్లో లేదా ఒక పెద్ద గిన్నెలో అయితే మీరు అలాగే దమ్ చేసి పెట్టొచ్చండి. మీరు ప్రెషర్ కుక్కర్లో అయితే 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద సరిపోతుంది. అప్పుడు రైస్ అనేది కూడా చాలా పొడవుగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. బియ్యం వేసిన తర్వాత బలంగా కలపకండి, అప్పుడు రైసెస్ అంతా పొడి పొడిలా అవుతుంది. అలాగే కుక్కర్లో 2 విజిల్స్ చాలవుతుందండి. ఎక్కువైతే ఆ రైస్ అనేది ముద్ద అవుతుంది. ఉడికిన తర్వాత 5 నిమిషాలు మూత తీసేసి చివర్లో ఫోర్క్తో మెల్ల ఇప్పుడు 2 గ్లాసుల దాకా వాటర్ అనేది యాడ్ చేసేసినానండి. కొద్దిగా కొత్తిమీరని చల్లేసి కుక్కర్ విజిల్ పెట్టేసి 2 విజిల్ రప్పిద్దాం. తర్వాత ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇది ఉడికిన తర్వాత మూత తీసి ఫోర్క్తో మెల్లగా కలపాలండి. vegetable pulav రెడీ అయిపోతుంది. దీనిని రైతాతో లేదా కూరతో సర్వ్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా vegetable pulav తయారవుతుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. Thank you for watching.